హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏ వంటలు చేశారు ఈరోజు? సండే కదా. మేమైతే ఈరోజు సండే రోజు బీరకాయ వంకాయ కాంబినేషన్తో కర్రీ చేశానండి. సేమ్ మన గుత్తొంకాయకి ఎలా కోసుకుంటాం అలానే, కాకపోతే గుత్తొంకాయ ప్రాసెస్ కాదు, మామూలుగా చింతపండు పులుసు పోసి సింపుల్గా చేశానమాట. ఇప్పుడు వంకాయ బీరకాయ కట్ చేసి దాంట్లోకి ఒక టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, పోపు గింజలు, కరివేపాకు, అల్లం వెల్లిపాయ పేస్ట్ అన్నీ రెడీ చేసుకొని స్టవ్ మీద గిన్నె పెట్టేసి ఫస్ట్ తగినంత ఆయిల్ వేసి అల్లం వెల్లిపాయ పేస్ట్, పోపు గింజలు, కరివేపాకు, ఉల్లిపాయలు, ఎండుమిర్చి అన్నీ వేసుకుందామండి. అవన్నీ కాస్త వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాము. అవి వేసిన తర్వాత కాస్త ఉప్పు పసుపు వేసుకుందాం. ఉప్పు పసుపు వేసుకొని చక్కగా కలిపేసుకుందామండి. కలిపేస్తే కొద్దిసేపు టమాటాలు మగ్గిన తర్వాత మూత పెట్టేసుకుందాము. తొందరగా మగ్గిపోతుంది. సిమ్లో పెట్టేసుకొని టమాటాలు కాస్త మగ్గిన తర్వాత మనం ముందుగా బీరకాయ వంకాయ కొంచెం పెద్ద సైజే కట్ చేసుకున్నా అండి. బీరకాయ కూడా నేను వంకాయ సైజే కట్ చేసుకొని మధ్యలో కాట్లు పెట్టేసా. కానీ తొందరగా మగ్గిపోతుంది కదా. అన్నీ వేసుకొని సిమ్లో పెట్టుకొని మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి ఒక్క కొద్దిసేపు తర్వాత గరిటె పెట్టకుండా అటు ఇటు గరిటెతో కుదిపేసుకునే సరిపోతుంది. లేదు గరిటెతో పెట్టుకునే బాగుంటుంది. ఎందుకంటే అటు ఇటు కుదిపినప్పుడు మనకు పెద్ద పెద్ద ముక్కలు కాబట్టి కలవవు అని చెప్పేసి నేను కాస్త గరిటెతో కలుపుకున్నా అండి. గరిటెతో కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసి మంచిగా మగ్గిపోతుందండి. వంకాయ, బీరకాయ, టమాటా ముక్కలు అన్నీ చక్కగా మగ్గిపోతాయి కదా. ఇప్పుడు మనం చింతపండు పులుసు నేను నానబెట్టుకొని ఒక గిన్నెలో పులుసు అంతా పిండి పెట్టుకున్నా అండి. పులుసు అంతా ఇది మొత్తం బీరకాయ వంకాయ చక్కగా మగ్గిపోయింది కదా. మగ్గిపోయిన తర్వాత మనం ఇప్పుడు తగినంత కారము, ఉప్పు చూసుకొని ఉప్పు, ధనియాల పొడి, చింతపండు పులుసు మనకు ఎంత వాటర్ కావాలో అంతవరకు వేసుకోండి. నేనైతే ఈరోజు చక్కగా పలచగానే చేద్దాం అనుకుంటున్నాండి. గ్రేవీ లాగా కాకుండా, మనకు గ్రేవీ లాగా అనుకుంటే మనకు పల్లీ పొడి కానీ నువ్వుల పొడి అయినా కొబ్బరి పేస్ట్ కానీ అట్లా వేసుకుంటే చక్కగా చిక్కగా అవుతుంది, బాగుంటుంది. అలా ఏమి వేయకుండా ఈరోజు ఓన్లీ చింతపండు పులుసు, కారం, కొద్దిగా ధనియాల పొడి అండి. పలచగా చేద్దాం అనుకుంటుంటే చాలా బాగుంటుంది. ఇలా మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, సూపర్ ఉంటుంది అసలు. కొంచెం ఘాటు ఘాటుగా మంచిగా బాగుంటుందండి. ఇప్పుడు ధనియాల పొడి, కొద్దిగా ఉప్పు సరిపోలేదని చెప్పేసి అన్నీ వేసుకున్నా. కొద్దిసేపు మూత పెట్టేసి వదిలేద్దామండి. చక్కగా పులుసు అంతా మంచిగా పట్టేస్తుంది ముక్కలకు, బీరకాయ కానీ వంకాయ కానీ. చూడండి ఈ విధంగా అవుతున్నప్పుడు ఇప్పుడు ఒక చిన్న బెల్లం ముక్క, కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసేసుకుంటే బెల్లం ముక్క ఏంటంటే కొంచెం మనకు పులుపు ఎక్కువైనా కానీ మనకు ఎక్కువ పుల్లగా అనిపించదు, టేస్ట్ బాగుంటుంది. పుల్ల పుల్లగా కొద్దిగా మరి తీపి కాదు, కొంచెం తీయ తీయగా అనిపిస్తే చాలా బాగుంటుంది. చూడండి చక్కగా ఎంత బాగా అయిపోయిందో. బీరకాయ వంకాయ రెండు మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు కర్రీ అంతా దగ్గరికి వచ్చేసి స్టవ్ కట్టేసుకొని వేడి వేడి అన్నం అయింది. అన్నము వంకాయ పులుసు ఎక్కువ డార్క్గా కలిపేసుకుంటే చాలా బాగుంటుంది. కాకపోతే చాలా అన్నం వేడి వేడిగా అనిపిస్తుంది, పులుసు కూడా వేడిగా ఉంది కాబట్టి అంత ఘాటుగా డార్క్గా తినలేమండి. కానీ చూస్తుంటే నోరు ఊరిపోతుంది. వంకాయ అంటే చాలా ఇష్టం అండి నాకు. అది ఎంతమందికి ఇష్టం ఉండదు చెప్పండి వంకాయ అంటే. బీరకాయ చక్కగా ఉడికింది, వంకాయ కూడా అలా చక్కగా మంచిగా మగ్గిపోయింది. అబ్బా చాలా బాగుంది. పల్లి పొడి, నువ్వుల పొడి, కొబ్బరి పొడి ఏమీ వేయకుండా చక్కగా పులుసు రెడీ అయిపోయింది. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఒక్కసారి మీరు ట్రై చేయండి, సూపర్ టేస్ట్ ఉంది. పుల్ల పుల్లగా కారకారంగా తీయ.